We want, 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 we want.
అందరూ రాలేదు, ఆగమనొచ్చు కదా, అందరూ రాలేదు, వెనక్కుండి పేరు వెనక్కుండి పేరు.
ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి మేము వచ్చాము. ఇరవై మూడు జిల్లాలు, ఇరవై నాలుగు జిల్లాల నాయకులు, ట్రాన్స్జెండర్స్ వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది అనకాపల్లికి. ఏదైతే మన సోమవారం హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికి అనేక ఏరియాల్లో పడేసినటువంటి దీపు భాగాల్ని సేకరించి మాకు నిన్న తెలియపరచడం జరిగింది. తెలుసుకున్న వెంటనే రాష్ట్రంలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా రాష్ట్రంలో ట్రాన్స్జెండర్స్ పైన అనేకమైనటువంటి అఘాయిత్యాలు, హత్యలు, రౌడీ రౌడీజాలు అన్నీ జరుగుతున్నాయి. మరి అటువంటి తరుణంలో అందరం కూడా ఇక్కడికి ఏర్పాటయ్యి దీపుకి న్యాయం చేయాలి. దీపుకి న్యాయం ఎలా చెయ్యాలి? ఒక వ్యక్తి అంత కర్కశంగా ప్రేమించిన వ్యక్తిని ముక్కలు ముక్కలుగా నరకాల్సిన కారణం ఏంటి? ఆ కారణం తెలియపరచాలి. ఈ రోజు ఒక ట్రాన్స్జెండర్స్ వ్యక్తి రోడ్డు మీద భిక్షాటన చేసుకుంటూ వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఆ పూటకు అడుక్కున్న తర్వాత వాళ్ళు తినే తిండిని ఇంకొక రూపాయి దాచిపెట్టుకుని వాళ్ళు దుర్భరమైన జీవితం గడుపుతుంటే, ఈ దుర్భరమైన జీవితంలో కూడా ఇంత కర్కశంగా చంపి వాళ్ళు పొందిన పైశాచిక ఆనందం ఏంటనేది మేము కోరుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడిప్పుడే ఏర్పడ్డా కూడా ట్రాన్స్జెండర్స్ వ్యక్తుల మీద ఆ ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ మాకు ప్రత్యేకమైన చట్టాలను తీసుకురావాలి. ప్రతి ఒక్క జిల్లాల మండలాల వారీగా పోలీసు వ్యవస్థ పోలీసు వ్యవస్థకి మా గురించి క్లియర్ కట్ గా తెలిసే విధంగా, మా మీద గౌరవంగా మేము ఏ కంప్లైంట్ పెట్టినా ఆ కంప్లైంట్ తీసుకునే విధంగా వారు మాకు సహకరించాలని మన వారికి ఒక చట్టం తీసుకురావాలని కోరుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా దీపుకి ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు.
ఆ వ్యక్తిని ఎవరైతే చంపాడో ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. వాడిని తీసుకుపోయి మళ్ళీ మూడు నెలలు జైల్లో ఉంచుతారు. తర్వాత మూడు నెలల తర్వాత మళ్ళీ బెయిల్ వస్తుంది. బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ వాడు హ్యాపీగా బయటకు తిరుగుతాడు. ఇది ఇలానే జరిగిపోతుంది. వాడు ఆల్రెడీ ఒక ట్రాన్స్జెండర్స్ వ్యక్తిని ఉంచుకున్నాడు కాబట్టి మళ్ళీ ఇంకో ట్రాన్స్జెండర్స్ వ్యక్తి దగ్గర వెళ్ళే అవకాశం ఉంటది. కాబట్టి వాడిని బయటికి రానియకుండా వాడికి ఉరి శిక్షని ఏర్పాటు చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఒక వ్యక్తి కేరళలో ఒక మహిళ ఒక అబ్బాయికి కూల్ డ్రింక్ లో విషం కల్పించిందన్న కారణంగా అబ్బాయి ఆ అమ్మాయికి ఉరి శిక్ష ఎలా వేశారు? ఈ అబ్బాయి ఎంత కర్కశంగా ముక్కలు ముక్కలు నరికిన వీడిని పబ్లిక్ గా ఉరి తీసినా కూడా తప్పులేదండి. ఎందుకంటే సమాజం ఎటుపోతుంది, యువత పెడదారి పాటున పడుతుంది. సమాజంలో మేము కూడా ఒక భాగ్య భాగమే. మేము మా తల్లిదండ్రులు వదులుకొని మీరే మా తల్లిదండ్రులుగా మిమ్మల్ని మేము యాచించడానికి మేము వస్తున్నాం. మాకు వేరే పని చేసుకోవడానికి సోర్సెస్ ఏమీ లేవు. అంతగా మీరంతా కూడా మీరు పని చేసుకోవచ్చు కదా అని మమ్మల్ని మీరు అడిగేవారైతే గవర్నమెంట్ మీరు ఒక మాట అడగండి, ట్రాన్స్జెండర్స్ వ్యక్తులకు కూడా ఒక రెండు మూడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించండి, వారు కూడా అనేక రంగాల్లో ముందుకు వస్తారనేది. మేమందరం కూడా చదువుకున్న వాళ్ళమే. నేను డిగ్రీ చదువుకున్నాను, నేను రెండు సార్లు ఎస్ఐగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. అందరము కూడా చదువుకున్న వాళ్ళమే, అందరూ కూడా అక్షరాస్యులే. మాకెవరికి ఉద్యోగ అవకాశాలు లేవు, మాకెవరికి రిజర్వేషన్ లేదు. మేమందరం భిక్షాటన మీదే గడుపుతున్నాం. మా తల్లిదండ్రులు వచ్చిన తర్వాత ఇటువంటి సంఘటనలు జరిగిన తర్వాత మాకందరికి కూడా భయం వేస్తుంది. అందుకని అనకాపల్లిలో ఉండే పోలీసు వారు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, అందరూ కూడా మాకు సహకరించి మాకు తగిన న్యాయం చేయవలసిన మీకు అందరికీ జోలు పట్టి మేము ప్రాధేయపడుతున్నాము. మా ఆశీస్సులు మా ఆశీర్వాదాలే మీరు తీసుకుంటారు, కానీ మా బిడ్డల్ని మీరు చంపటం న్యాయం కాదు. మా బిడ్డలు చంపిన వారికి ఉరి శిక్ష పడే విధంగా మీరందరూ కూడా మాకు సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ ప్రాధేయ మనము చంపకూడదని మనం ఎంతో మంది రోడ్ల మీదకి వచ్చి మనం అనేక ధర్నాలు చేస్తున్నాం. అటువంటి ఈ రోజు ఒక వ్యక్తిని ముక్కలు ముక్కలుగా నరిసి ఆ వ్యక్తి ఎంత బాధపడిందో మనం అందరం చూస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలందరూ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఎన్ని యూట్యూబ్ లోని సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నారు, ఇటువంటి పునరావృతం కాకుండా మీ బిడ్డల్ని మీరు జాగ్రత్త పరచమని మేము కోరుకుంటూ మా ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ మీ వ్యక్తుల పైన జాలి దయ కాదండి, మీరు ఒక అవకాశం కల్పించమని ప్రాధేయపడుతున్నాం.
ని ట్రాన్స్జెండర్ ప్రొటెక్షన్ సెల్ లో విజయవాడ కృష్ణా జిల్లా నుంచి వచ్చాము. ఈ రోజున ఇక్కడ మేమందరం కూడా సమావేశం అయ్యి శాంతియుతంగా ర్యాలీ చేస్తూ ఒక మానవహారాన్ని నిర్వహించడానికి ఒక కారణం, ఈ రోజున అనకాపల్లిలో ఒక మా ట్రాన్స్ మహిళని అతి క్రూ క్రూరంగా కిరాతకంగా ఒక వ్యక్తి ముక్కలు ముక్కలుగా చేసి చంపడం జరిగింది. దాని గురించి న్యాయం చేయడానికి పోరాటం చేయడానికి ఈ రోజున మేమందరం కూడా వచ్చే విచ్చేయడం జరిగింది. దీనికి ముందుగా గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చొరవతో కేసులో ఉన్న ముద్దాయిని వారు బయటకు తీసుకురావడం జరిగింది. అలాగే ప్రభుత్వం తరపు నుంచి ఆ ట్రాన్స్జెండర్ కుటుంబానికి ఎంతో కొంత పరిహారాన్ని వాళ్ళు బ్రతకడం కోసం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే ఎవరైతే ముద్దాయి ఉన్నాడో అతన్ని అతి కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఎటువంటి సమస్య పునరావృతం కాకోకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర నాయకులందరూ, మా ప్రతినిధులు, ట్రాన్స్జెండర్ ప్రతినిధులందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ రోజున ఈ సమస్యకి ఇక్కడ పరిష్కారం జరగకపోతే ప్రతి జిల్లా నుంచి కూడా ఉన్నటువంటి ట్రాన్స్జెండర్లు అందరం కూడా కలెక్టరేట్ పరిధిలో కలెక్టరేట్ లో మేమందరం కూడా మేము రిక్వజేషన్ లెటర్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. ఈ రోజున ఐదు వందల మందితో మొదలైనటువంటి మా పోరాటం రేపొద్దున ఐదు వేల వరకు మేమంతా కూడా దాన్ని తీవ్రతరం చేసి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మరీ మరీ మేము కోరుకున్నాము. కాబట్టి సమాజంలో మాకు మా పరిరక్షణ కోసం మాకు ఒక కొత్త చట్టం తీసుకురావాలి, ఒక జీవో అనేది మా కోసం తీసుకురావాలి. అది ప్రతి జిల్లాలో కూడా మా మీద పని చేయాలి, మాకు ఒక పరిరక్షణ కల్పించాలని చెప్పి సమాజంలో ఉన్నటువంటి ఉన్న చిన్నలు పెద్దల్ని అందరినీ కూడా సభాముఖంగా కోరుకుంటున్నాము. అందరికీ నమస్తే, జై హింద్, జై.